నిరుద్యోగులకు టోకరా పెడుతూ Hyderabad లో మరో IT company board తిప్పేసింది. యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి పది కోట్ల రూపాయలతో ఉడాయించింది. భారీ ఎత్తున పబ్లిసిటీ చేసుకుని పెద్ద ఎత్తున వసూళ్లకు పాల్పడింది. చివరకు ఆ కంపెనీ ఫ్రాడ్ అని తెలుసుకుని మోసపోయిన దాదాపు రెండు వందల మంది నిరుద్యోగులు ఇప్పుడు పోలీసులను ఆశ్రయించారు. మాదాపూర్లో ఉన్న Pride Hub Service I T consultancy company ఈ మోసానికి పాల్పడింది. ఆఫర్ లెటర్, సెక్యూరిటీ డిపాజిట్ల పేరుతో ఒక్కొక్క నుండి లక్ష రూపాయల నుండి మూడు లక్షల రూపాయల వరకు వసూలు చేసింది. శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి నిలువునా ముంచేసింది. ప్లేస్మెంట్ ఇవ్వకపోగా ఆఫీస్కు తాళాలు వేయడంతో బాధితులు మోసపోయామని తెలుసుకున్నారు. ఈ కంపెనీకి విజయవాడ, బెంగళూరులోనూ కేంద్రాలున్నట్టుగా తెలుస్తోంది. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు విచారణ జరుపుతున్నారు. మా ప్రతినిధి ప్రణీత లైవ్ లోనే సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించిన వివరాలతో ప్రణీత, కంపెనీ నుండి ఎవరైనా అదుపులోకి తీసుకున్నారా పోలీసులు? పోలీసుల విచారణలో ఎటువంటి విషయాలు బయటపడుతున్నాయి?
అయితే ఈ కంపెనీ కొద్ది నెలల క్రితమే స్టార్ట్ అయినట్టు పోలీసులు చెప్తున్నారు. హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఉన్నటువంటి ఫ్రైడే ఆఫ్ కన్సల్టెన్సీ పేరుతో ఈ సంస్థ నిర్వహిస్తున్నారు. మొత్తం ఆరు వందల మంది ఉద్యోగులు ఇందులో ఉంటే అందరి దగ్గర నుండి కూడా ఒక్కొక్కరి దగ్గర నుండి సుమారు లక్ష యాభై వేల రూపాయలు వసూలు చేయించారు. ఈ విధంగా మొత్తం పది కోట్లకు పైగా వీరి నుండి కేవలం డిపాజిట్లను మాత్రం స్వీకరించారు. అయితే వీరికి ఉద్యోగం ఇప్పిస్తాము, ఆ ఉద్యోగంకి ముందు వీళ్ళే ట్రైనింగ్ ఇచ్చి దాని తర్వాత ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామంటూ అందరినీ కూడా మభ్యపెట్టారు. అయితే ట్రైనింగ్ కూడా కేవలం ఒక నెల రోజులు మాత్రమే ఇచ్చారు. ఆ తర్వాత కంపెనీకి సంబంధించినటువంటి ఎలాంటి డెవలప్మెంట్ కూడా లేదు, వాళ్ళకి శాలరీస్ చెల్లించట్లేదు. సో దీంతో ఒక్కసారిగా అక్కడికి కంపెనీ దగ్గరికి వెళ్ళి అడుగుదామని అందరూ కూడా ఎంప్లాయీస్ భావించారు. ఈ తరుణంలోనే మొత్తం అక్కడ ఉన్నటువంటి కంపెనీకి లాక్ చేసేసారు. సో ఈ ప్రాసెస్ అంతా కూడా జరిగేటువంటి కొద్ది రోజుల ముందు వాళ్ళందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాల్సిందిగా చెప్పారు. సో అందరూ ఆన్లైన్లో వస్తే ట్రైనింగ్ ఇస్తాము అనేటువంటి ఒక అబద్ధాన్ని వాళ్ళు సృష్టించేటువంటి ప్రయత్నం చేశారు. దీంట్లో మొత్తం ఆరు వందల మంది ఉద్యోగులు ఉండగా ఒక్కరికి కూడా జీతాలు చెల్లించట్లేదు. గత కొన్ని నెలల నుండి ఇదే తరహా వైనాన్ని కొనసాగిస్తుండడంతో విసుగు చెందినటువంటి ఉద్యోగులు పోలీసులను ఆశ్రయించారు. మాదాపూర్ పోలీసులకి మొత్తం వీరు ఏదైతే ఒక్కొక్కరు చెల్లించినటువంటి అమౌంట్కి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ ఎవిడెన్స్ అంతా కూడా పోలీసులకు సమర్పించారు. సో ఈ కంపెనీ డైరెక్టర్ల కోసం ప్రజెంట్ మాదాపూర్ పోలీసులు గాలిస్తున్నారు. ముగ్గురు డైరెక్టర్లు ఉన్నట్టు తెలుస్తుంది. సో వీరి నుండి డబ్బులు వసూలు చేసేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉద్యోగులందరూ పోలీసులకి ఇచ్చారు. సో ఇటీవల ఈ తరహా ఫ్రాడ్స్ సైబరాబాద్లో ఎక్కువ అవుతున్నాయి. అటు IT కంపెనీలు ఒక చిన్న రూమ్ని రెంట్కి తీసుకొని ఒక IT company పేరుగా అక్కడ స్థాపించి వందలాది మంది ఉద్యోగులు వస్తున్నారంటూ మభ్యపెట్టి ఒక్కొక్కరి దగ్గర నుండి లక్షల రూపాయలు వసూలు చేసి తిరిగి రెండు నెలల పాటు జీతాలు చెల్లించి ఆ తర్వాత కంపెనీని క్లోజ్ చేయడం ఇటీవల ఇలాంటి ఫ్రాడ్ కంపెనీస్కి అలవాటైపోయింది. ఈ తరుణంలోనే సైబరాబాద్ పోలీసులు కూడా ఇలాంటి వారిపైన కఠినంగా వ్యవహరించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఇలాంటి ఫ్రాడ్ జరిగినప్పటికీ పోలీసులు అంతగా సీరియస్గా తీసుకోలేదు. కానీ ఇటీవల చాలా మంది బాధితులు, కొన్ని వేల కొద్ది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఈ తరహాలో డబ్బులు కట్టి బ్యాక్డోర్ జాబ్స్ అంటూ వస్తున్నారు. కానీ వీరికి ఎలాంటి జీతాలు కూడా చెల్లించకపోవడంతో ఇలాంటి కంపెనీ నిర్వాహకులపైన కఠినంగా వ్యవహరించాలని సైబరాబాద్ పోలీసులు కూడా సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే మాదాపూర్ పిఎస్లో ఆ కంపెనీ నిర్వాహకులపైన పోలీసులు కేసు నమోదు చేశారు.